ఒకప్పుడు మా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి చేరి, అంటే ఎలక్షన్ 2019 ఒక 2 నెలలు ఎలక్షన్లు ఉన్నాయనగా మా పార్టీలో చేరాడు. తర్వాత మరి ఏం ఆశించాడో లేదో 2019 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత పదవి లేదనో మరి ఏమో తెలియదు కానీ మళ్ళీ 2 మంత్స్కే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని కాదనుకొని జనసేన పార్టీలో చేరాలని ట్రై చేశాడు. కానీ అది మళ్ళీ మరి ఏమైందో తెలియదు, టీడీపీలో జాయిన్ అయ్యాడు. టీడీపీలో జాయిన్ అయ్యి బాగా యాక్టివ్గా పనిచేస్తూ పాపం నారా లోకేష్, చంద్రబాబు నాయుడు బాగా వాళ్ళ అంటే బాగా వాళ్ళు తెలుసుగా వాళ్ళు ఎలా యూజ్ చేసుకుని వదిలేసేవాళ్ళని పాపం అది తెలియదు అనుకో, తెలుసు అయినా కూడా మరి గుడ్డిగా నమ్మాడో ఏమో తెలీదు. నేను ఎవరి గురించి చెప్తున్నాను తెలుసు కదా, మహాసేన రాజేష్ గురించి. ఈయన బాగా నమ్మాడు, బాగా ఈయన క్యాస్ట్ని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాగా ఉసిగొల్పారు. ఈయన ఇష్టం వచ్చినట్లు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం కూడా చూసాము. ఈయనకి పి గన్నవరం టికెట్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఆయన ఇంతకుముందు మాట్లాడిన హిందువుల గురించి కానీ, అమ్మాయిల గురించి కానీ, తర్వాత మాట్లాడిన పొగురు మాటలన్నీ వీడియోస్ బయటకు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు బెదిరుకొని సమాధానం చెప్పలేక ఆ టికెట్ క్యాన్సిల్ చేయడం కూడా చూసాము. తర్వాత ఆ మహాసేన రాజేష్ని పూర్తిగా దూరం పెట్టేసి దగ్గరకు రానికోకుండా పెట్టడం కూడా అందరూ చూసాము. అది మహాసేన రాజేష్ కూడా తెలుసు అనమాట. ఇప్పుడు ఈ మహాసేన రాజేష్ ఎలక్షన్ ఇంకా 5 రోజులు ఓటింగ్ ఉందనంగా ఇప్పుడు బయటకు వచ్చి ఇన్ని రోజులు ధీరుడు గీరుడు అని ధీరుడు హీరో అని చెప్పుకుంటున్న పవన్ కళ్యాణ్ని ఓడించల్లా, పవన్ కళ్యాణ్కి మేము 21 నా మద్దతుదారులు, మా క్యాస్ట్ వాళ్ళు 21 నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయము, ఓడిస్తాము, పవన్ కళ్యాణ్ పార్టీ పోటీ చేస్తున్న వాళ్ళని పిఠాపురంలో కూడా పవన్ కళ్యాణ్ని ఓడిస్తాను. అంతేకాకుండా మొన్న ఎవరైతే బీజేపీ ముస్లిం అవి క్యాన్సిల్ చేస్తాం రిజర్వేషన్లు, అంతేకాకుండా వాళ్ళు దళితులకి వ్యతిరేకం బీజేపీ అని తెలిసి కూడా వాళ్ళతో జతగట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక హీరో లెక్కన పబ్లిక్గా మొన్న నెల్లూరులో మా మీటింగ్లో పబ్లిక్గా నేను కానివ్వను, 4% రిజర్వేషన్ క్యాన్సిల్ కానివ్వను, నేను మీకు సపోర్ట్గా నేను మాటిస్తున్నాను చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ నాకు ఒక హీరో లెక్కన కనిపించాడు అని నిన్న మోడీ కాళ్ళు పట్టుకోవడం చూస్తుంటే ఎంత దిగజారిపోయాడు పవన్ కళ్యాణ్ అనిపించింది అంటూ మహాసేన రాజేష్ ఈరోజు ఏమైందేమో తెలియదు కానీ జగన్ ఈరోజు ఒక హీరో చేసేసాడు, పవన్ కళ్యాణ్ మాత్రం ఈరోజు ఒక ఆట ఆడుకున్నాడు అని చెప్పాలి. ఫస్ట్ జగన్ గురించి ఏం చెప్పాడో.
ఫస్ట్ టైం నాకు అసలు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే హీరో స్టేట్మెంట్ ఇచ్చాడండి ఫస్ట్ టైం నాకు అసలు.
ఆ 4% రిజర్వేషన్లకు నేను హామీ, దాని జోలికి ఎవడొస్తాడో చూస్తాననేదో ఒక హీరోయిక్ స్టేట్మెంట్. బా, నిజంగా అంతకుముందు మేము అభిమానించిన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉంటాడని అనుకున్నామో అలా అనిపించాడు నాకు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే హీరో స్టేట్మెంట్ ఇచ్చాడండి ఫస్ట్ టైం నాకు అసలు.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి నుంచి. పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడుతున్నాడో అవి కూడా విందాము ఒకసారి.
గోదావరిలో మా ఓటుని తీసుకుని మా గొంతే కోయడానికి మాకు ఎగెనిస్ట్గా నిర్ణయాలు తీసుకునే పార్టీలకి ఆయన సపోర్ట్ చేయటం చేశారు. కానీ మేము స్ట్రైట్గానే చెప్తున్నాం, రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ మాకు ఇచ్చిన ఓటును ఉపయోగించుకుని పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన క్యాండిడేట్లందరినీ ఓడించే ప్రయత్నం చేస్తాం. అదేం తప్పు కాదు కదా, రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కే కదా. 144 సీట్లలో తెలుగుదేశం పార్టీ ఎక్కడున్నా, సైకిల్ గుర్తు ఎక్కడ కనపడినా దానికే ఓటేస్తాం.
అబ్బా
పార్టీల్లో మమ్మల్ని ఉంచండి, తీసేయండి, ఏమైనా చేయండి, కానీ మేము తెలుగుదేశం పార్టీకి మాత్రం లాయల్గానే ఉండండి. ఎందుకంటే గోదావరిలో మా ఓటుని తీసుకుని మా గొంతే కోయడానికి మాకు ఎగెనిస్ట్. అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే హీరో స్టేట్మెంట్ ఇచ్చాడండి ఫస్ట్ టైం నాకు అసలు. ఆ 4% రిజర్వేషన్లకు నేను హామీ, దాని జోలికి ఎవడొస్తాడో చూస్తాననేదో ఒక హీరోయిక్ స్టేట్మెంట్. బా, నిజంగా అంతకుముందు మేము అభిమానించిన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉంటాడని అనుకున్నామో అలా అనిపించాడు నాకు. కానీ పిఠాపురంలో ఆయన నెగ్గాలంటే వర్మగారి ఆశీస్సులు ఉండాల్సిందే, వర్మగారికైనా తలంచి దండం పెట్టాల్సిందే. అంటే ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే గెలవటానికి ఎంత ఇబ్బంది పడిపోయి ఆయన దానికోసం జబర్దస్త్ టీముల్ని, లేకపోతే మరొక రికార్డింగ్ డ్యాన్స్ టీముల్ని, ఇంకొక సీరియల్ టీముల్ని, హీరోల్ని, ఎంతమందిని ఒక్క మహిళ మీదకి ఎందుకు దింపుతున్నారంటారు? ఏమంటే ఎక్కడన్నా నారా లోకేష్ గారు అలాగే ఏమైనా చేశారా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా చేశారా? రిటైర్ ఎంప్లాయీస్ని వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు టికెట్లు ఇస్తున్నారు? ఇదంతా నిజాయితీతో చేస్తున్న పని. అసలు కేంద్ర ప్రభుత్వం మనకి న్యాయం చేస్తే మీరు కేంద్ర ప్రభుత్వానికి సలాం కొట్టండి. ఎందుకంటే 2014లో మోడీ గారు గెలవాలని కోరుకునే వ్యక్తులు నేను కూడా ఒకటి. ఆయన వస్తే దేశం ఏదో బాగుపడుతుంది. ఆయన వచ్చిన తర్వాత కూడా దేశం ఎలా అయిందో తెలుసు, అలాగే మన రాష్ట్రానికి అన్యాయం జరిగిందని తెలుసు. అయినా మనం ఆయనకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాము? కనీసం ఒక డిమాండ్ కూడా, ఒక హామీ కూడా తీసుకోకుండా. నిజానికి ఈ రాష్ట్రంలోకి నిన్న కాక ఎప్పటి నుంచో పార్టీ కోసం పనిచేస్తున్న ఎంతో మంది జన సైనికులు కాదని, నిన్న కాక మొన్న వచ్చిన రిటైర్ ఎంప్లాయీస్ని వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు టికెట్లు ఇస్తున్నారు? ఇదంతా నిజాయితీతో చేస్తున్న పని. అసలు కేంద్ర ప్రభుత్వం మనకి న్యాయం చేస్తే మీరు కేంద్ర ప్రభుత్వానికి సలాం కొట్టండి. ఎందుకంటే 2014లో మోడీ గారు గెలవాలని కోరుకునే వ్యక్తులు నేను కూడా ఒకటి. ఆయన వస్తే దేశం ఏదో బాగుపడుతుంది. ఆయన వచ్చిన తర్వాత కూడా దేశం ఎలా అయిందో తెలుసు, అలాగే మన రాష్ట్రం.
ఇదన్నమాట.
పవన్ కళ్యాణ్ అంటే అక్కడ ఈయనకి పి గన్నవరం టికెట్ చంద్రబాబు నాయుడు ఫస్ట్ ఇస్తే అక్కడ పవన్ కళ్యాణే కుట్ర చేసి ఇప్పుడు అది జనసేనకు పోయిందనమాట పి గన్నవరం సీటు. ఇప్పుడు అక్కడ ఏదో కుట్ర చేసి చంద్రబాబు నాయుడుతో లాక్కున్నాడు పవన్ కళ్యాణ్ అని ఆ కోపంతో పవన్ కళ్యాణ్ మీద పగబట్టినట్టున్నాడు. పవన్ కళ్యాణ్ ఓడించి తిడతామండి. ఈయన ఓడించే నాకైతే అర్థం కదా, ఆయన ఓడిస్తే పవన్ కళ్యాణ్ ఓడిపోవాలని మేము కోరుకుంటున్నాం. కానీ మరి ఈయనకి ఎన్ని ఓట్లు ఉన్నాయో ఏమో తెలియదు. కానీ ఈయనకి ఇంత మద్దతు ఉంటే మరి చంద్రబాబు నాయుడు టికెట్ ఎందుకు నిరాకరించారు అనేది కూడా తెలుసుకోవాలి. మరి ఈయనైతే ఇప్పుడైతే పవన్ కళ్యాణ్కి రివర్స్ అయ్యాడు, ఓడించి తీరుతా అంటున్నాడు. అక్కడ ఒక ఆడ మనిషి మీద గెలిపించాడు, ఆడ మనిషిని ఓడించడానికి జబర్దస్త్ టీముల్ని, కామెడీ టీముల్ని, డ్రామా టీముల్ని, సీరియల్ టీముల్ని అందరినీ దింపుతున్నాడు. ఇంత అవసరమా అంటూ కూడా ఇదైతే కరెక్ట్గానే మాట్లాడినాడు. ఇది అందరూ మనం రోజు చూస్తున్న విషయమే. కానీ పవన్ కళ్యాణ్ అయితే పవన్ కళ్యాణ్ మీద అయితే ఫుల్ కోపంగా ఉన్నాడు. మరి చూడాలి, మరి మళ్ళీ జన సైనికులు మళ్ళీ చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఏమన్నా మళ్ళీ బెదిరిస్తే కుక్క మాదిరి మళ్ళీ పిల్లి మాదిరి ఏమన్నా ముడుచుకుంటాడో లేకుంటే ఇలాగే మాట్లాడతాడు.